శుభోదయం అందరికీ. ఇక్కడ మనం పన్నీర్ ఆలు పరాటా కోసం ఫస్ట్ ఆలు ఉడికించుకొని వాటిని ఒక క్లాత్ మీద పెట్టి ఆరనిచ్చుకోవాలి. తర్వాత ఒక పన్నీర్ తురుము, ఒక ఆలు తురుము వేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, కారం, ఉప్పు, నిమ్మరసం, చాట్ మసాలా, జీలకర్ర పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని దాని మిక్చర్ అంతా బాగా కలిసి ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఆ మసాలాలన్నీ అంతా బాగా స్ప్రెడ్ అవ్వాలి. అప్పుడు మనకి పరాటాలు టేస్ట్ బాగా వస్తాయి. దీని అంతటికంటే ముందు మనం ఫస్ట్ గోధుమ పిండి తడిపి పెట్టుకోవాలి. ఆ లోపు పిండి నాని చపాతీలు సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇక్కడ మనకి చపాతీ ఉండ పెద్దగా ఉండాలి, స్టఫింగ్ బాల్ చిన్నగా ఉండాలన్నమాట. ఇలా కొంచెం పొడి వేసుకొని ఆ చపాతీ ముద్దని కొద్దిగా వెడల్పుగా చేసుకొని లోపల ఆ స్టఫింగ్ పెట్టుకొని ఇలా అది బయటకు రాకుండా కవర్ చేసుకోవాలి. తర్వాత మనం చపాతీలు రుద్దుకున్నట్లు రుద్దుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా లైట్గా ప్రెషర్తో రుద్దుకోవాలి. వీటిని మనం బటర్తో కానీ నెయ్యితో కానీ కాల్చుకుంటే బాగుంటుంది. మీకు అవి రెండు ఇష్టం లేకపోతే ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు. లేకుంటే ఇలా చేతుల మీద ఒత్తుకొని మనం బొబ్బట్లకి ఎలా స్టఫింగ్ చేసుకుంటాం అలా అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత పెనం వేడెక్కాక పెనంకి కొంచెం బటర్ అప్లై చేసుకొని రెండు పక్కల బటర్ అప్లై చేసుకుంటూ ఈ పరాటాను కాల్చుకోవాలి. చపాతీల కంటే ఇవి కాలడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. వీటికి ఎక్స్ట్రా కర్రీ ఏం అవసరం లేదు. పెరుగుతో అయినా ఏదైనా పచ్చళ్ళతో అయినా లేదా ఆల్రెడీ ఏదైనా కర్రీస్ ఉన్నా తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.